వస్తూ ఎన్నాళ్ళునో వదిలించుకోలేకపోయావా, ఇక్కడే తిరుగుతూ ఉంటావు సైకిల్ చక్రంలాగా. మనం వదిలించుకోగలిగామా ఎన్నో జన్మలు అక్కర్లా, మొత్తం దివ్యమైనటువంటి జన్మ ఈ జన్మలోనే పోవచ్చు, ఈ జన్మలోనే పొందొచ్చు. దాన్ని మోక్ష మోక్ష. మరొక్కసారి సూత్రం చెప్పి మంగళం పాడదాం. ధర్మార్థ కామ మోక్షానాం ఆరోగ్యం మూలముత్తమం.
ధర్మార్థ కామ మోక్షాన ఆరోగ్యం మూలముత్తమం.
ఇది యోగ సూత్రాల్లో వచ్చేటువంటిది. ఇందాక చెప్పింది సుమతి, ఇది యోగ సూత్రాల్లో. ధర్మము, అర్థము, కామము, మోక్షము అనేటువంటి చతుర్విధ పురుషార్థాలని సాధన చేసే వ్యక్తికి తదుపరి చెప్పబోయే మందులు, మాకులు, వైద్యము అవసరమే లేదు.
ధర్మము, అర్థము, కామము, మోక్షము అనేటువంటి చతుర్విధ పురుషార్థాలు సాధన చేసే వ్యక్తికి
ఇప్పుడు మనకి ఇన్ని మందులు, మాకులు, వైద్యాలు ఎందుకు వచ్చినాయి అంటే ఆ నాలుగు పాటించకపోవడం వల్ల వచ్చిన రోగాలు ఇవన్నీ. నమస్కారం చేయండి.